బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు, హెల్త్ కార్డులను వేర్వేరుగా జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. అయితే అర్హుల ఎంపికకు అవసరమైన సిఫారసులు చేసేందుకు కేబినెట్ సబ్ కమిటీను ఏర్పాటు చేసింది. ఇక పౌర సరఫరాల శాఖ మంత్రి uttam kumar reddy ఈ సబ్ కమిటీకి చైర్మన్గా వ్యవహరించనున్నారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిలను సభ్యులుగా ప్రభుత్వం నియమించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. కాగా ఈ కమిటీ రేషన్ కార్డులు, హెల్త్ కార్డు లబ్ధిదారుల ఎంపికపై అధ్యయనం చేసి విధి విధానాలను ప్రభుత్వానికి సిఫారసు చేయనుంది. ప్రస్తుతం రేషన్ కార్డు లబ్ధిదారులకు ఉచిత ఆరోగ్య వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. అయితే ఉచిత వైద్య సేవల కోసం అనర్హులు కూడా రేషన్ కార్డు పొందుతున్నారని ప్రభుత్వం భావిస్తోంది. అందుకే రేషన్ కార్డు, హెల్త్ కార్డు లింకును తొలగించి వేర్వేరుగా కార్డులు మంజూరు చేయాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు, హెల్త్ కార్డులను వేర్వేరుగా జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. అయితే అర్హుల ఎంపికకు అవసరమైన సిఫారసులు చేసేందుకు కేబినెట్ సబ్ కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. పౌర సరఫరాల శాఖ మంత్రి uttam kumar reddy ఈ సబ్ కమిటీకి చైర్మన్గా వ్యవహరించనున్నారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిలను సభ్యులుగా ప్రభుత్వం నియమించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం గురువారం ఉత్తర్వులు జారీ చేసింది.
Right, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తేజ ఫోన్ లైన్ లో ఉన్నారు. తేజ.
స్వాతి, మనం ప్రధానంగా చూసినట్లయితే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా హెల్త్ కార్డులను కూడా వేరువేరుగా జారీ చేయాలనేటువంటి నిర్ణయానికి అయితే ప్రభుత్వానికి వచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఇదే నేపథ్యంలో అంటే అర్హులైన వారికి కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా అంటే ఈ రేషన్ కార్డులు ఎవరైతే ఉంటారో ఈ తెల్ల రేషన్ కార్డులు ఉన్న వారికి ఈ హెల్త్ బెనిఫిట్స్ అనేటువంటి వస్తున్నటువంటి నేపథ్యంలో కొంతమంది దీన్ని దుర్వినియోగం చేస్తున్నారు. కేవలం తెల్ల కార్డులను కొంతమంది అంటే వారు తప్పుడు సమాచారం ఇచ్చి కూడా తీసుకుంటున్నారు అనేటువంటి కొన్ని గుర్తించినటువంటి నేపథ్యంలోనే అలాంటి అవకతవకలు జరగకుండా ఉండటానికి అయితే ఒక సబ్ కమిటీని కూడా ఇటు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనపడింది. ఇదే నేపథ్యంలో ఈ సబ్ కమిటీకి చైర్మన్ గా uttam kumar reddy ఉంటారు. అదేవిధంగా అంటే పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి uttam kumar reddy ఉంటారు. అయితే ఇదే విధంగా మంత్రులు దామోదర్ రాజనరసింహ, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఈ సబ్ కమిటీలో ఉంటారు. ఎవరికి ఇవ్వాలి, ఎవరికి కార్డులను ఎవరికి జారీ చేయాలి అనేటువంటి అంశాలపైన అయితే మాత్రం వారు కొంత అధ్యయనం చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ కమిటీ కార్డులు, హెల్త్ కార్డులకు సంబంధించినటువంటి లబ్ధిదారులు ఏ విధంగా ఎంపిక చేయాలనేటువంటి అంశం పైన కూడా కొంత కసరత్తు అధ్యయనం కూడా చేస్తున్నట్లుగానే మనం చెప్పాలి. మొత్తంగా అంటే ఏ విధమైనటువంటి విధి విధానాలు పాటించాలి, ఆ ప్రభుత్వం ఏ విధంగా లబ్ధిదారులకు లబ్ధి చేకూరే విధంగా సిఫార్సులు చేయాలి అనేటువంటి అంశం పైన కూడా మొత్తంగా ఈ కమిటీ అయితే ఈ sub committee.
Right, thank you Teja, thanks for the details.